Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oprema O Paga episode number forty nine. Shakti నాకు కాబోయే భార్య, శక్తి నాకు భార్య అయితే పింకీ నా కూతురు అవుతుంది కదా అని అంటాడు భరత్. అది విని శక్తితో సహా అందరూ షాక్ అవుతుంటారు. ఆ మాటతో సామ్రాట్ తగ్గిపోయి భరత్ షర్ట్ కాలర్ మీద నుంచి చేతులు తీస్తాడు. దాంతో భరత్ సూట్ సరి చేసుకుంటూ సామ్రాట్ వైపు కోపంగా చూస్తుంటాడు. నువ్వు మీ ఫ్యామిలీ మెంబర్స్ నా కూతురికి దూరంగా ఉంటే మంచిది సామ్రాట్, లేదంటే ఇలాగే మనకి గొడవలు అవుతుంటాయి. ఉన్న గొడవలు సరిపోవు, కొత్త గొడవలు పెట్టుకుందాము అంటే నేను కూడా రెడీనే అంటాడు భరత్. అందరూ ఆ మాటల్ని ఆశ్చర్యంగా వింటూ ఉంటారు. భరత్ తీరుకి అరుణ్ కూడా కోపం వస్తుంటుంది. సామ్రాట్ చేతికున్న వాచ్ వైపు భరత్ కోపంగా చూసి తర్వాత మళ్ళీ అందరినీ చూస్తూ, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నా కూతురు పింకీకి శక్తికి మీరందరూ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అందరినీ ఉద్దేశించి కోపంగా చెప్పి అక్కడ బొమ్మలాగా నిలబడిపోయిన శక్తి దగ్గరికి వచ్చి, రా శక్తి వెళ్దాం అంటూ తన చేయి పట్టుకొని కారు దగ్గరకు తీసుకుని వెళ్తుంటాడు. భరత్ అందరి ముందు అలా చెప్తాడని ఊహించని శక్తి ఆ పరిణామానికి షాక్ అవుతూ వెనక్కి తిరిగి అందరినీ చూస్తూ సామ్రాట్ని ఇంకా దీర్ఘంగా చూస్తూ భరత్తో వెళ్తుంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్తుంటే సామ్రాట్ కూడా చలనం లేని వాడిలా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఈ మాటలు వినపడినంత దూరంగా ఉన్న పింకీ చరితను పట్టుకొని ఏడుస్తుంటే శక్తి తన దగ్గర నుంచి పింకీని తీసుకొని, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ తనని ఓదారుస్తుంది. భరత్ అంకుల్ ఎందుకు నన్ను అలా తిట్టాడు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతుంది పింకీ. తన మాటలకి చరిత శక్తి కూడా భరత్ వైపు కోపంగా చూస్తుంటారు. కాస్త దూరంలో ఉన్న సామ్రాట్ అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా భరత్ అన్న మాటలకు ఆశ్చర్యంలో ఉండిపోయి వాళ్ళ వైపు చూస్తుంటారు. పాప అలా అనేసరికి భరత్ జాలి పడుతూ, సారీ అమ్మా, కోపంలో అలా తిట్టేశాను, ఇంకెప్పుడు నిన్ను అలా తిట్టను అంటూ తన తల నిమురుతూ చెప్పి శక్తి దగ్గర నుంచి పాపని ఎత్తుకుంటాడు. పింకీ ఇంకా ఎక్కిళ్ళు పడి ఏడుస్తూ ఉంటుంది. సారీ చెప్పాను కదా పింకీ, ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చేయవా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు భరత్. దాంతో పింకీ కన్నీళ్ళు తుడుచుకొని సరే అన్నట్టుగా తల ఊపుతుంది. ఆ మాటలన్నీ సామ్రాట్కి వినపడుతూనే ఉంటాయి. ఇంకెప్పుడు నీ మీద సీరియస్ అవనమ్మా అంటూ భరత్ తన వెన్ను నిమురుతూ చెప్తాడు. పింకీని ఎత్తుకున్న భరత్ని చూస్తుంటే సామ్రాట్ మనసంతా భారంగా మారిపోతుంటుంది.
My good girl అంటూ భరత్ పాప నుదుటిన ముద్దు పెట్టి తిరిగి పాపని శక్తికిచ్చి వెళ్దాం పదండి అని చెప్పి కారులో కూర్చుంటాడు. పదా శక్తి అంటూ చరిత కార్ వెనుక సీట్లో కూర్చుంటుంది. శక్తి కారు ఎక్కబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి సామ్రాట్ వాళ్ళ వైపు చూస్తుంది. అందరూ వీళ్ళనే చూడటం శక్తి గమనిస్తూనే సామ్రాట్తో చూపులు కలుపుతూ పాపతో కలిసి కారులో కూర్చుంటుంది. పింకీ కూడా వాళ్ళ వైపు చూసి అక్కడ ఉన్న వాళ్ళకి బాయ్ అని చెయ్యి ఊపుతుంది. అప్పటి వరకు ఆశ్చర్యంలో ఉన్న వాళ్ళు పింకీ చెయ్యి ఊపగానే అందరి పెదవుల మీద చిన్న చిరునవ్వు వెలుగుతుంటుంది. అంతలోనే కార్ డోర్ క్లోజ్ అవుతుంది. భరత్ ముందున్న వాళ్ళని కోపంగా చూస్తూ వాళ్ళ ముందు నుంచి కార్ని పోనిస్తుంటాడు. సామ్రాట్ వెళ్తున్న వాళ్ళ కార్ వైపు చూస్తూ అలాగే నిలబడిపోతే అరుణ్ దగ్గరికి వచ్చి వెళ్దాం రా సామ్రాట్ అని అంటాడు. మనసంతా భారంగా మారిపోయిన సామ్రాట్ అటువైపు నుంచి చూపులు తిప్పుకొని సరే అన్నట్టుగా తల ఊపి కార్ దగ్గరికి వెళ్తుంటాడు. సామ్రాట్ డ్రైవింగ్ సీట్ వైపు వెళ్తుంటే నేను డ్రైవింగ్ చేస్తానులే, నువ్వు పక్క కూర్చో అంటాడు అరుణ్. సామ్రాట్ కూడా డ్రైవింగ్ చేసే మూడ్ లేకపోయేసరికి వెళ్ళి పక్కకి కూర్చుంటాడు. అందరూ కూర్చోవడం, కార్ వెళ్ళిపోవడం జరిగిపోతుంది. భరత్ ముందు చరిత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తర్వాత శక్తి వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతాడు. శక్తి భరత్ మీద కోపంతో నిద్రపోయిన పింకీని ఎత్తుకొని కారు దిగుతుంది. గుడ్ నైట్ శక్తి అంటాడు భరత్. శక్తి సమాధానం ఇవ్వకుండా కోపంగా చూసి పింకీని ఎత్తుకొని లోపలికి వెళ్తుంది. ఓహో, శక్తికి కోపం వచ్చిందట్టుంది అని అనుకొని భరత్ తన వెనుకనే ఇంట్లోకి వెళ్తాడు. శక్తి వెళ్ళి పాపను పడుకోబెట్టి చేతిలో సామ్రాట్ కొనిచ్చిన బొమ్మను తీసి పాప వైపు అభిమానంగా చూస్తూ పక్కకు పెట్టి తనకి దుప్పటి కప్పుతుంది. భరత్ లోపలికి వచ్చి ఎందుకు శక్తి నా మీద అంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. పాపకి డిస్టర్బెన్స్ అవుతుందని శక్తి అక్కడి నుంచి పక్కకు వస్తుంది. భరత్ కూడా అక్కడికి వచ్చి నువ్వు చెప్పలేని మాటలు నేను చెప్పాను శక్తి, పింకీకి దూరంగా ఉండమని వాళ్ళకే డైరెక్ట్గా చెప్పాను, ఇది మన మంచికే కదా అంటాడు భరత్. అది అలా ఉంచు భరత్, నేను నీకు కాబోయే భార్యని అని వాళ్ళందరి ముందు ఎందుకు చెప్పావు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నీకు చెప్పలేదు కదా అని అడుగుతుంది కోపంతో. మన పెళ్ళికి ఇప్పుడు ఒప్పుకోకపోయినా ముందు ముందు ఒప్పుకుంటావు శక్తి, నువ్వు ఒప్పుకుంటావని నమ్మకం నాకుంది, అందుకే ధైర్యంగా నా నిర్ణయాన్ని అందరి ముందు చెప్పాను అని అంటాడు. It's not correct Bharat, నువ్వు ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది. నేను లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను, ఇంకొకసారి అలా మాట్లాడి నన్ను అవమానించాలని చూడకు అని అంటుంది శక్తి సీరియస్గా చూస్తూ.
ఇప్పుడు కూడా పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుకు శక్తి. ఇలా ఎంతకాలం అని బిడ్డతో ఒంటరిగా ఉంటాం? చూడు శక్తి, నేను అబ్రాడ్ వెళ్ళి రాగానే మన పెళ్లి జరుగుతుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండు. త్వరలోనే నేను పెళ్లి చేసుకొని నిర్ణయించుకొని అందరి ముందు నా నిర్ణయం చెప్పాను. ఈ నా నిర్ణయంలో ఇక ఎలాంటి మార్పు ఉండకూడదు అని అంటాడు భరత్. అది కాదు భరత్ అని శక్తి వాదించబోతుంటే భరత్ చెయ్యి అడ్డుపెట్టి, ప్లీజ్ శక్తి, కాదు వద్దు అనే మాటలు మళ్ళీ నీ నోటి వెంట రానివ్వకు, నేను తట్టుకోలేను. నువ్వు నాకు కావాలి శక్తి, నా జీవితాంతం నువ్వు నా పక్కన ఉండాలి, నాకు తోడుగా ఉండాలి, ఇదే నేను కోరుకుంటున్నాను. సో త్వరలో మనకి పెళ్ళవుతుంది. పింకీ నీ పాప నుంచి మన పాపగా మారిపోతుందనేది నిజం. ఇంకా మన పెళ్ళికి నో చెప్పాలని మాత్రం చూడకు అని చెప్పి గుడ్ నైట్ అని భరత్ వెళ్ళిపోతాడు. భరత్ మాటలకి శక్తి మరొకసారి బొమ్మలాగా నిలబడిపోతుంది. భరత్ కిందికొచ్చి కార్ తీయబోతుండగా సామ్రాట్ వాళ్ళ కారు వచ్చి అప్పుడే ఆగుతుంది. అరుణ్ వాళ్ళ మధ్యలోనే డ్రాప్ అవడంతో డ్రైవింగ్ సీట్లో నుంచి వినోద్ కారు దిగుతాడు. అందరితో పాటు సామ్రాట్ కూడా కారు దిగి భరత్ని చూస్తుంటాడు. భరత్ అందరినీ కోపంగా చూసి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. రా సామ్రాట్ అని చెప్పి రాజశ్రీ ముందుకు వెళ్తుంటే తల్లితో కలిసి కొడుకులు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. భరత్ ప్రవర్తనకి వినోద్ కూడా కోపం తెచ్చుకుంటూ, ఎంత శక్తిగాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా మనల్ని పింకీకి దూరంగా ఉండమని అలా ఎలా చెప్తాడమ్మా అని అంటాడు. ఆల్రెడీ భరత్కి మీ అన్నయ్యకి శత్రుత్వం ఉంది కదా వినోద్, పింకీ సామ్రాట్కి దగ్గరవుతుంటే భరత్ ఈగో హర్ట్ అవుతుంది, అతను అందుకే అలా మాట్లాడాడని తెలుస్తుంది అని అంటుంది రాజశ్రీ. అంటే భరత్ శక్తిగాన్ని పెళ్లి చేసుకుంటే మనం ఇక పింకీకి దూరం అయిపోవాలా అని బాధపడుతూ అంటాడు వినోద్. అంతే కదా వినోద్, ఆ భరత్ చెప్పింది అదే కదా అంటుంది రాజశ్రీ కూడా బాధపడుతూ. అలా ఎలా మనం పింకీకి దూరం అవుతావమ్మా? పింకీకి మనం ఎంత దగ్గర అయ్యామో తెలిసి కూడా దూరం అవ్వాలంటే ఎలా అని వినోద్ మాట్లాడుతుంటే సామ్రాట్ కోపం తెచ్చుకుంటూ మధ్యలోనే వినోద్ మాటలకు అడ్డుపడి, పాప మీద అంత ఎఫెక్షన్ ఎవరు పెంచుకోమన్నారు వినోద్? మొదటి నుంచి మీకు చెప్తూనే ఉన్నాను ఆ పాపకి దూరంగా ఉండమని. ఇప్పుడు పాపకు దగ్గరయ్యి దూరమైతే ఎలా అని మాట్లాడతావేంటి అని తమ్ముడి మీద సీరియస్ అవుతాడు. అది అన్నయ్య, తెలియకుండానే పింకీకి బాగా కనెక్ట్ అయ్యాము, పింకీ కూడా మాతో అలాగే కలిసిపోయింది కదా అన్నయ్య అంటాడు వినోద్.
తనంటే చిన్నపిల్ల వినోద్, ఇంట్లో తండ్రి ప్రేమ లేకపోయేసరికి బయట స్నేహాలు కావాలని కోరుకుంటుంది. భరత్ శక్తిల నిర్ణయం ఏంటో తెలిసింది కదా. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే భరత్ అన్నట్టు నిజంగానే పింకీ భరత్కి పాప అవుతుంది. ఇక భరత్కి నాకు ఉన్న శత్రుత్వం మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి అయినా మీరు పాపకి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ముందు మీరు దూరం అవుతూ ఉంటేనే పింకీ కూడా మీ మీద ఉన్న ఎఫెక్షన్ తగ్గించుకుంటూ వస్తుంది. ఇంకొకసారి పింకీ వల్ల గొడవలు అయ్యే అవకాశాలను తీసుకురాకండి అని సీరియస్గా చెప్పి సామ్రాట్ పైకి వెళ్ళిపోతాడు. భరత్ శక్తి గారిది స్నేహమే అనుకున్నాను, కానీ వాళ్ళు పెళ్ళి కూడా చేసుకోబోతున్నారని నేను అస్సలు ఊహించలేదమ్మా అంటాడు వినోద్ బాధపడుతూ. శక్తి అయినా ఒంటరిగా ఆ పసిపాపతో ఎన్నాలని ఉంటుంది వినోద్. భరత్ మనకు శత్రువు కావడం, పింకీ మనకు ఆత్మీయంగా దగ్గర కావడం వల్ల భరత్ మాటలు మనకి కాస్త భారంగా ఉన్నాయి. కానీ మామూలుగా శక్తి ఒక ఇంటికి ఇల్లాలు కావడం అనేది మంచి విషయమే అని మాట్లాడుతూ ఉంటారు. రూమ్లోకి వచ్చిన సామ్రాట్ డోర్ వేసుకొని అప్పటి వరకు ఉన్న భావోద్వేగాన్ని కన్నీళ్ళ రూపంలో బయటికి పెడుతూ చేతికి ఉన్న వాచ్ వైపు చూసి పింకీ అభిమానంతో ఆ వాచ్ చేతికి పెట్టడం గుర్తు తెచ్చుకుంటూ, శక్తి నాకు భార్య అయితే పింకీ నాకు కూతురు అవుతుంది కదా అనే భరత్ డైలాగ్ గుర్తు తెచ్చుకుంటూ, భరత్ మాటలు నా మనసుని ఎందుకు ఇంతగా కృంగతీస్తున్నాయి? పింకీ భరత్కి కూతురు కాబోతుందంటే నేనెందుకు ఇంతగా తల్లడిల్లిపోతున్నాను అని అనుకుంటూ బాధపడుతుంటాడు. వీడియో ఎలా ఉందని కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.